ఏం లేదు మా డాడీని కలవడానికి వెళ్ళాము ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకొని లోపల ఉన్నారు ఆ లేడీ కూడా అక్కడే ఉంది మేము వాళ్ళతో మాట్లాడడానికి వెళ్దాం ఐ మీన్ మాట్లాడడానికనే కాదు మా డాడీతో కలిసి ఉన్నామని మేము వెళ్ళాము బట్ మేము మెసేజెస్ చేసినా ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు దేనికి రెస్పాండ్ అవ్వలేదు సో ఏంటి అంటే ఎప్పుడో ఒకప్పుడుకైనా డోర్ తీస్తారు కదా అని మేము బయట వెయిట్ చేస్తాం నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ రెస్పాండ్ అవుతారేమో అని మేము వెయిట్ చేసాం ఎక్లీస్ట్ మా డాడీ అయినా నా పిల్లలు బయట ఉన్నారు కదా టోటల్ పిలుస్తారనేమో వెయిట్ చేసాం బట్ ఏం రెస్పాన్స్ మీకు బాగుంటుంది రెస్పాన్స్ లేడీ రెస్పాండ్ అవుతుంది చాలా మంది అవుతుంది లాస్ట్ ఇయర్ నుంచి ఈ మధ్య తర్వడం వల్ల వెళ్ళాం లాస్ట్ ఇయర్ వినాయక అప్పుడు మాట్లాడడానికి వెళ్ళాం అప్పుడు మా డాడీ వాళ్ళ బ్రదర్ అండ్ వాళ్ళ మదర్ ఏం చేశారంటే మమ్మల్ని లోపలికి రానివ్వకుండా ఏదో వాళ్ళకి అటాక్ ఇస్తున్నాం అన్నట్టు క్రియేట్ చేసి మా డాడీతో కలవనివ్వండి సో ఆ తర్వాత మళ్ళీ మేము ఫోన్లో మెసేజెస్లో కాంటాక్ట్లో ఉన్నాం కానీ అది మేము రెస్పాండ్ అవ్వలేదు సో నేను వెళ్ళాం కలవడానికి